లకి మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్న ఈ మధ్యలో మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో కొన్ని సత్యదూరమైన మీడియా వైరల్ చేయటం, ప్రత్యేకించి ఐఏఎస్ ఆఫీసర్ల మీద పేరు రాయకుండా, దానికి తోడు మరి ప్రభుత్వంలో ఉన్న పెద్దల పైన కొన్ని మీడియా సందర్భంగా వచ్చినాయి. తప్పకుండా దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. దాంట్లో కొన్ని మీడియాలలో ప్రధానంగా సోషల్ మీడియాకు సంబంధించి వచ్చి కొంతమంది సహచరులకు సంబంధించిన మరి ఎవరిదో ఏదో పేరు పెట్టకుండా ఇష్టారాజ్యంగా ఆ విధంగా చేయడం అనేది, ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉన్న అనేక కార్యక్రమాలు ఈ విషపూరితమైన మరి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఈ విధంగా చేయొద్దని, ఎందుకంటే దాంట్లో అధికారులను కూడా మరి ఆ జిల్లాలకు సంబంధించిన అధికారులని పెట్టడం జరిగింది. ఎవరు ఏమైనప్పటికీ నేరుగా ఆ విధంగా ప్రస్తావన చేయడం మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంగా రాజకీయ పరంగా ఏదన్నా వైరుధ్యాలు ఉన్నా ఏదన్నా ఉన్నా రాజకీయ పరంగా ముందుకు తీసుకెళ్లాల్సిన ప్రయత్నం చేయాలి. ఈరోజు అంటే ఏ జిల్లా అయినా ఆ జిల్లా వరకు కూడా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తారు. అందుకోసమే ఈరోజు అందరికి కూడా అపీల్ చేస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదని కొంతమంది సోషల్ మీడియాకు సంబంధించిన ప్లాట్ఫామ్స్కి సంబంధించిన మిత్రులకు కూడా, లేకుంటే ఒక ప్రధానమైన మరి టీవీ ఛానల్లో వచ్చిన వైనాన్ని కూడా ఖచ్చితంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. అధికారులు నిష్పక్షపాతంగా వారు పనిచేస్తూ ఉన్న సందర్భంలో వారికి మోరల్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని, ఈ విధంగా చేయొద్దని అపీల్ చేస్తా ఉన్నాం.